మీకు తెలుసా రక్తహీనత మన దేశంలో యాభై శాతం మందికి ఉందని? దీనిలో మనము మన కుటుంబ సభ్యులు ఉండే ఉంటాము. అందుకే ఊరికే అలసట, లో బీపీ, జుట్టు రాలడం, చర్మం కాంతివంతంగా లేకపోవడం ఎదుర్కొంటూ ఉంటాము. రక్తహీనత పోవడానికి చక్కగా ironrich ఫుడ్ తీసుకున్న ఫుడ్ లో ఉండే హీమ్ ఐరన్ మన బాడీ పూర్తిగా అబ్జార్బ్ చేసుకోదు. అదే దానికి C vitamin యాడ్ చేస్తే చక్కగా మన బాడీ ఐరన్ అబ్జార్బ్ చేసుకొని మనకి ఐరన్ డెఫిషియన్సీ లేకుండా చేస్తుంది. దీనికోసం C vitamin ఎక్కువ ఉండే నిమ్మకాయల్ని సంవత్సరం మొత్తం నిల్వ చేసుకొని రోజు అన్నం, టిఫిన్, సలాడ్స్ తో మిక్స్ చేసుకొని తీసుకుంటే మనకి మందులు వాడే అవసరం రాదు. తాజా నిమ్మకాయలు కడిగి తడి లేకుండా తుడిచి సగం ముక్కలుగా కోసుకుని సగం రసం తీసేసి ముక్కలు, రసం, ఉప్పు, పసుపు కలిపి స్టోర్ చేసుకుంటే రోజు ఒక్కొక్క స్పూన్ తినచ్చు, లేదా పచ్చడి పట్టుకొని కూడా వాడుకోవచ్చు. సంవత్సరం నిలవ ఉండే Nimmakaya Pachadi విధానం తెలుసుకోవాలనుకుంటే Nimmakaya Pachadi అని కామెంట్ చేయండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. Thank you for watching.